ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అయితే ఇందుకోసం మంచి డైట్ పాటించాలి. లేదంటే రకరకాల వ్యాధులకి గురి కావాల్సి ఉంటుంది. కొంతమంది ఉదయాన్నే టీ తాగి రోజును ప్రారంభిస్తారు. కానీ టీ ఆరోగ్యానికి మంచిదేనా అని తెలుసుకోరు. ఆ విధంగా మనం డైలీ తీసుకునే ఆహారంలో ఏది మంచిదో ఏది చెడ్డదో తెలుసుకోవడం ఉత్తమం. అందులో భాగంగా ప్రతిరోజు ఉదయం పూట పెరుగు తింటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజు పరిగడుపున పెరుగు తీసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఎందుకంటే పెరుగులో శరీరానికి అవసరమయ్యే అన్ని రకాల పోషకాలు ఉంటాయి. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ పొట్ట సంబంధిత సమస్యలను నయం చేస్తాయి. అందువల్ల కడుపుకు సంబంధించిన సమస్య ఉంటే ప్రతిరోజు పెరుగు తినడం అలవాటు చేసుకోవాలి. అలాగే పెరుగు వల్ల బరువు కూడా తగ్గుతారు. ఈ రోజుల్లో చాలామంది అధిక బరువును తగ్గించుకోవడానికి నానా తంటాలు పడుతుంటారు. ఇలాంటి వారు ఉదయాన్నే పరిగడుపున పెరుగు తినాలి. ఇందులో ఉండే ప్రోటీన్లు పొట్టను ఎక్కువసేపు నిండుగా ఉంచుతాయి. దీని కారణంగా చాలాసేపు ఆహారాన్ని తినకుండా ఉంటారు. దీంతో బరువు తగ్గడం మొదలవుతుంది. అంతేకాదు, పెరుగు వల్ల ఎముకలు పటిష్టంగా తయారవుతాయి. దీనివల్ల ఎముకల వ్యాధిని తగ్గించుకోవచ్చు. సో ఇదండి ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.